Now we see that the Prime Minister is entering into the parliament with a two crutch. One crutch is Nitish Ji ka party, another crutch is Naidu Babu ka party. Did CBI and ED arrested him, Chandrababu Naidu?
Kalyan Banerjee ji, today he has commented on our Honorable Chief Minister Nara Chandrababu Naidu garu for misleading the House that he was arrested by ED and CBI. I thought you were the senior most leader with immense knowledge, but please remember that the clutch you are talking about is not a clutch, but it's a sword.
నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే యావత్ దేశమంతా ఒక ఎంపీ గురించే చర్చిస్తుంది. ఆమె ఎవరు, ఎక్కడి నుంచి గెలిచారు అంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యారు. ఆమె ఎవరో కాదు, Nandyal TDP MP doctor Byreddy Sabari. మొదటిసారి లోక్సభలోకి అడుగుపెట్టిన తనదైన మాటల దాడితో ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడి అందరి చేత శభాష్ అనిపించుకున్న తెలుగు బిడ్డ డాక్టర్ బైరెడ్డి శబరి. పార్లమెంట్లో తెలుగు ఎంపీలు సైతం తమ రాష్ట్రాల సమస్యలపైన గొంతెత్తుతున్నారు. నంద్యాల ఎంపీ డాక్టర్ శబరి ప్రతిభను గుర్తించిన TDP అధినేత chandrababu ఆమెకు లోక్సభలో TDP డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా అవకాశం కల్పించారు. TDP ఎంపీగా నంద్యాల లోక్సభ సభ్యురాలు బైరెడ్డి శబరి మాట్లాడిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎంపీగా గెలవడం శబరికి ఇదే తొలిసారి కాగా ఆమె ఫస్ట్ స్పీచ్ అందరినీ ఆకట్టుకుంది. ఈ వీడియోను TDP శ్రేణులు వైరల్ చేస్తున్నాయి. ఆమె రేడియాలజిస్ట్, ఎంతో అనుభవం ఉన్న పొలిటీషియన్గా మాట్లాడటం ఆశ్చర్యపరిచింది. ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అంతగా వైరల్ కావడానికి కారణం ఉంది. ఆమె మాట్లాడకముందు లోక్సభలో మాట్లాడిన టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ ప్రస్తుతం మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం chandrababu, నితీష్ కుమార్ అనే రెండు ఊతకర్ల సాయంతో నడుస్తుందంటూ సెటైర్లు వేశారు. అలాగే ఈడీ, సిబిఐ అరెస్ట్ చేసిన chandrababu మద్దతు తీసుకున్నారని విమర్శించారు. ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదంటూ వ్యాఖ్యానించారు. అయితే టీఎంసీ ఎంపీ వ్యాఖ్యలకు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గట్టి కౌంటర్ ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, chandrababu అంటే కర్ర కాదు, ఖడ్గం అంటూ కౌంటర్ అటాక్ చేశారు. అంతేకాదు, ఎంతో అనుభవం, నాలెడ్జ్ ఉన్న టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ పార్లమెంటుని తప్పుదారి పట్టించారని మండిపడ్డారు. chandrababuను ఈడీ గాని సిబిఐ గాని అరెస్ట్ చేయలేదని, chandrababuను ఏపీసీఐడి అరెస్ట్ చేసిందనే విషయాన్ని సభకు వివరించారు.
Now we see that the Prime Minister is entering into the parliament with a two crutch. One crutch is Nitish Ji ka party, another crutch is Naidu Babu ka party. Did CBI and ED arrested him, Chandrababu Naidu?
Kalyan Banerjee ji, today he has commented on our Honorable Chief Minister Nara Chandrababu Naidu garu for misleading the House that he was arrested By ED and CBI. I thought you were the senior most leader with immense knowledge, but please remember that the clutch you are talking about is not a clutch, but it's a sword.
MP Byreddy Sabari మాట్లాడుతున్నంతసేపు లోక్సభలో అంతా సైలెన్స్. తన లోక్సభ సీట్ అయిన నంద్యాలలో సిఐడి అధికారులు chandrababuను అరెస్ట్ చేస్తే ఎన్నికల్లో నంద్యాల జిల్లా మొత్తం TDP హవా నడిచిందని చెప్పారు. పనిలో పనిగా వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఏపీ నాశనం అయిపోయిందని ఆరోపించారు. దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఏపీనే అంటూ విమర్శలు చేశారు. TDP హయాంలో పోలవరం ప్రాజెక్టు 72% పూర్తి చేస్తే వైసీపీ పాలనలో 1% పనులు కూడా చేయలేదని ఎద్దేవా చేశారు. ఎంపీగా ఇదే నా తొలి ప్రసంగం అంటూ ప్యానల్ స్పీకర్ను రిక్వెస్ట్ చేసిన నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఇచ్చిన కాసేపు సమయంలోనే వైసీపీ విధానాలను ఎండగట్టారు. ఏపీ రాష్ట్రాభివృద్ధికి కేంద్రం సహకరించాలని కోరారు.
YSRCP, the past government, for the past 5 years, it has missed the development bus. The YSRCP, due to its unhealthy fiscal policies, now the state we have acquired is in severe economic crisis. As I can say, Amaravati, ma'am, is there any state without a capital in this country? That is our Andhra Pradesh. I need 1 minute, ma'am. This is the first time I'm speaking. This is the maiden speech. It's just 1 minute. The Amaravati, the foundation was laid by our Prime Minister and Nara Chandrababu Naidu Garu. But then, after YSRCP came into power, they have opted for 3 capitals, and these 3 capitals, not even a foundation, not even a stone was laid. And Polavaram project, and 33,000 fertile acres of fertile land was donated by our Amaravati farmers, which has gone to waste.
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నంద్యాల లోక్సభ సీట్ నుంచి TDP తరఫున పోటీ చేసిన బైరెడ్డి శబరి వైసీపీ అభ్యర్థి బ్రహ్మానందరెడ్డి మీద 1,10,000 ఓట్ల పైచిలుకు తేడాతో గెలుపొందారు. తన తండ్రి బైరెడ్డి రాజశేఖర రెడ్డి, తాత బైరెడ్డి శేషయ్యరెడ్డిల రాజకీయ నేపథ్యం ఆమె సొంతం. గతంలో బైరెడ్డి శబరి 2014లో రాయలసీమ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. 2019లో తండ్రి బైరెడ్డి రాజశేఖర రెడ్డితో కలిసి బీజేపీలో చేరారు. అనంతరం ఆమెను నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షురాలిగా నియమించారు. ఎన్నికలకు ముందు వరకు బీజేపీలో కొనసాగిన chandrababu పిలుపుతో TDPలో చేరి నంద్యాల ఎంపీ అయిపోయారు. అసలు ఆమె TDPలోకి రావడమే సంచలనం. TDP ఎంపీగా గెలిచి పార్లమెంట్లో ఏపీ వాణి బలంగా వినిపిస్తున్నారు. పార్లమెంట్లో ఫైర్ బ్రాండ్గా మారిపోయారు. దేశవ్యాప్తంగా ఫేమస్ అయ్యారు. గతంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు ప్రాతినిధ్యం వహించిన నంద్యాలకు ఎంపీగా గెలిచిన శబరి తనదైన గుర్తింపు కోసం ప్రయత్నిస్తూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము ఈ రోజు 85Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.